హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to JRHOMEVLOGS. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయతో ఫ్రై చేసుకుందామండి. వంకాయతో వంకాయ ఫ్రై చేసుకున్న, వంకాయ పులుసు చేసుకున్న, నూనె వంకాయ చేసుకున్న, పుల్లకూర చేసుకున్న, ఏది చేసుకున్నా వంకాయ టేస్టే వేరండి. దీనికి కావాల్సినవి వచ్చేసి ఒక బాండిల్ తీసుకొని అందులో ఒక 4-5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు శనగపప్పు, ఉద్దిపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ వేసి ఆనియన్స్, వెల్లుల్లి రెండు కచ్చా ముక్కగా వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి అట్లా కచ్చా ముక్కగా దంచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు పోపు అనేది బాగా వేగిన తర్వాత ఆనియన్స్ అవన్నీ ఈ వంకాయలు ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేసి ఉప్పు నీళ్ళు పోసి దాంట్లో కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు ముక్కలు అనేటివి నల్లగా కాకుండా ఉంటాయి. ఇప్పుడు తర్వాత వేగిన తర్వాత ఈ వంకాయలన్నీ తీసి పోపులో వేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 4 కానీ 5 కానీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి పప్పుల పొడి వేసుకొని దింపేసుకుంటే వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్.